సొగసుగా ఉన్నానని మిడిసిపడితే ఎలా? సొగసుగా ఉన్నానని మిడిసిపడితే ఎలా? మనసు సొగసు ముఖ్యమని మరవకూడదు కదా. మనిషికి మేను సొగసు కన్నా మనసు సొగసు ముఖ్యమని మనం తెలుసుకున్న నాడు సగం సమస్యలు పరిష్కారమవుతాయి. ఈరోజు చాలామంది మేని సొగసుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మేకప్పులతో సొగసును పెంచుకునే ప్రయత్నం చేయటం మనం చూస్తూనే ఉన్నాం. అది అంత అవసరమా? సహజంగా మన దేహం ఎలా ఉందో అది బాల్యం కావచ్చు, యవ్వనం కావచ్చు, వృద్ధాప్యం కావచ్చు, దాని సహజాత లక్షణాలు అలా కొనసాగించగలిగినప్పుడు మనం మనంగా ఉంటాం కదా. కానీ మనం మన ఆలోచనల్లో ఉండేటటువంటి వైవిధ్యతతో లేదా మనం సొగసలకు అత్యధిక ప్రాధాన్యతనివ్వడంతో ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. ఒక సత్యభామ సొగసుగా ఉండి శ్రీకృష్ణుణ్ణి తన వశం చేసుకుని ఇంకా ఇంకా తన వశం చేసుకోవాలని ఏం చేసింది? శ్రీకృష్ణుణ్ణి తులాభారానికి ఆమె దగ్గర చేసింది. చివరికి ఆ తులాభారంలో ఎందుకు అలా జరిగింది? మీరజాలగలడా నాయానతి వ్రతమిధానమన్ మహిమన్ ప్రజాపతి అనుకుంటూ చివరికి ఆ తులాభారంలో ఆ సొగసు పనిచేయలేదు. సత్యభామ సొగసు కన్నా రుక్మిణి యొక్క మనసు సొగసు పనిచేసి ఒక తులసీ దళం రూపంలో శ్రీకృష్ణుణ్ణి సత్యభామకు కాకుండా రుక్మిణికి వశం చేయగలిగింది. కాబట్టే సొగసు కన్నా మనసు సొగసు ముఖ్యమైన.